హాయ్ అండి, welcome to my channel.
My channel.
ఈ వర్షాకాలంలో తరచుగా మనకి జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మటన్ చారు ఇలాగానే చేసుకొని తింటే ఎలాంటి జలుబైనా మటుమాయం అవుతుంది. మనం కుక్ చేసేది మటన్ కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఈ కప్పుతో ముప్పావు కప్పు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత దీనిలోకి ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే పడతాయి, కొంచెం ఎక్కువగానే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు మిర్చి ముక్కలు అయితే ఆయిల్లో వేయించుకుందాం. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని బాగా అయితే వేయించుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్ అయితే వేసుకుందాం. దీనిలోకి బిర్యానీ ఆకు చిన్నవిగా ఉంటే అలాగే వేసేసుకోవచ్చు, పెద్దవిగా ఉన్నాయి కాబట్టి సిజర్ సహాయంతో ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే దీనిలోకి ఫ్లేవర్ కోసం జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకైతే వేయించుకుందాం. అలాగే దీనిలోకి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ అయితే వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలపెట్టేసుకుందాం. ఈ మటన్ ఇంకాస్త త్వరగా కుక్ అవ్వటానికి కొంచెం వెనిగర్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం కలపెట్టేసుకొని మూతనైతే పెట్టేసుకుందాం. చూసారా, మనం సాల్ట్ వేయకుండానే వాటర్ అయితే ఎలా వచ్చేసినాయో. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఈ ట్రిక్ అయితే ట్రై చేయొచ్చు. దీనిలోకి మరలా ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. దీనిలోకి కట్ చేసుకున్న ఒక కప్పు టమాటా అయితే వేసుకుందాం. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం.
ఈ మటన్ చారు వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఏదైతే బాగా కుక్ అయిపోయింది, దీంట్లోకి అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లే వేసాను. ఎవరు స్పైసీకి తగ్గట్టు వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలపెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకుందాం. దీనిలోకి ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందాం గ్రేవీ కోసం. అలాగే దీనిలోకి కోకోనట్ పౌడర్ కూడా వేసుకుందాం. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే తక్కువ తింటాం కాబట్టి అన్నీ కూడా చాలా తక్కువే వేసాను. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేసిన తర్వాత గ్రేవీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పటిదాకైతే బాయ్ మరి.